హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఈరోజు పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, అందుకని మా పిల్లలు అయితే కొంచెం లేటుగా లేచారు. లేటుగా లేచి కొంచెం బ్రష్ చేసి కొంచెం టిఫిన్ అయితే చేసి పార్క్ అయితే వెళ్ళారు ఆడుకోవడానికి. నేను కూడా నిదానంగా అయితే పని చేసుకుంటున్నాను. ఈరోజు అయితే కొంచెం లేటుగానే బట్టలు ఉతికాను. కొన్ని హ్యాండ్ వాష్ చేయాల్సినవి హ్యాండ్ వాష్ చేసి వాషింగ్ మిషన్కి వేయాల్సినవి వాషింగ్ మిషన్కి అయితే వేసాను. ఈరోజు లంచ్లోకి టమాటా రైస్ అయితే చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను అంటే ఒక కొంచెం అయితే ఆయిల్ వేసుకుని అందులోకి బిర్యానీ దినుసులు వేసుకుంటాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కూడా సన్నగా తరిగి పెట్టుకుని ఆనియన్స్ కూడా వేస్తాను. వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మూడు టమాటాలని మిక్సీకి వేసుకొని ఆ ప్యూరీని అయితే ఇందులోకి వేస్తాను. ఇంకా అందులో వేసిన తర్వాత అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి ఉడికిస్తాను. ఇందులోకి నేను పచ్చిమిరకాయలు కూడా వేస్తాను, కానీ పిల్లల కోసం కదా, పిల్లలు కూడా తినాలి అని పచ్చిమిరకాయలు అయితే వేయలేదు. ఇంకా ఇందు కొంచెం బాగా టమాటా ప్యూరీ అనేది బాగా మగ్గిన తర్వాత అందులోకి కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసామంటే సరిపోతుంది. ఎసురైతే ఇది అదే మెజర్మెంట్ ఉంటుంది కదా, వాటర్ కానీ రైస్ కానీ. దానికి ఏంటంటే నేను ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే పోస్తాను. ఎసురు కాగిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి మూడు విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. రైస్ అయితే ఈరోజు చాలా బాగా నచ్చిందంట మా హస్బెండ్కి. చాలా సింపుల్గా బాగుంది టేస్ట్ మాత్రం అన్నాడు. నేనేంటంటే క్రిస్మస్కి పక్కన పక్కింటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చేసుకున్న రైస్ కానీ చికెన్ కర్రీ అవి ఇస్తుంటారు. అయినా కూడా నేను ఇంట్లో అయితే చేసుకుంటాను, ప్రతి ఇయర్ అంతేను. ఇటు చేసుకుంటాను, వాళ్ళు ఇస్తుంటారు. ఆ రోజు అసలు సేల్సే అవ్వదు. ఈరోజు అయితే మా పక్కింటి వాళ్ళు కేకులు అయితే ఇచ్చారు. కేకులు, చికెన్ కర్రీ, గోంగూర పచ్చడి, పలావ్ అయితే ఒక ఇంటి ఒకరు ఇచ్చారు. ఇంకొకరు వచ్చేసి చికెన్ కర్రీ, అలాగే ఇంకో మటన్ కర్రీ, బిర్యానీ, అలాగే గోంగూర పచ్చడి అయితే ఇచ్చారు. మా పిల్లలు కేకులు చూడంగానే ఎగ్జైట్మెంట్గా తినబోయారు, కానీ కొంచెం తిని ఇంక వదిలేశారు. వాళ్ళకి తినబుద్ధి కాలేదంట. ఈరోజు వాళ్ళే ఇవి కూడా స్నాక్స్ కూడా వాళ్ళే ఇచ్చారు. ప్రతి ఇయర్ ఇలాగే ఇస్తుంటారులేండి వాళ్ళ ఫెస్టివల్కి. ఇంకా నేను ఇంకా పిల్లలకైతే అవి పెట్టేసిన తర్వాత ఇక్కడ మినపప్పు అయితే కడిగేస్తున్నాను. ఈరోజు దోశకి ఇడ్లీకి అయితే వెయ్యాలి. ఈరోజు మార్నింగ్ కూడా దోశ పిండి ఇడ్లీ పిండి ఏం లేకపోయేసరికి చపాతీ అయితే చేసి ఇచ్చాను. నేను ఇక్కడ మినపప్పు కడిగి బయటికి వెళ్ళి బయట జామ చెట్టు కింద ఆకులు ఎక్కువ రాలుతూ ఉంటాయి, ఇంకా అది చిమ్ముదాము అనుకున్నాను. నేను మినపప్పు కడిగి బయటికి పోయే లోపలికి వాళ్ళు జామ చెట్టుకి వాటర్ అయితే పెట్టారు. వాటర్ పెట్టేసరికి ఇంక చిమ్మడానికి కుదరలేదు. మా పిల్లలు మా హస్బెండ్ అయితే కొంచెం చెట్లకన్నిటికీ నీళ్ళు పెట్టి వాళ్ళు కారు కడగడం కానీ అలాగే సైకిల్ అలాగా క్లీన్ చేసుకోవడం కానీ ఆ పనులు అయితే చేసుకున్నారు ఈరోజు. సైకిల్ కడగటమేమో కానీ వాటర్ మాత్రం చాలా ఎక్కువ వేస్ట్ చేశారు పిల్లలిద్దరూ. చెప్తే వినరు త్వరగా పిల్లలు మాత్రం, వాటర్తో ఇంకా ఎక్కువ ఆడాలని చూస్తూ ఉంటారు. ఇంతటితో ఈ వీడియో అయితే ముగిసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.